డ్రగ్స్ ముఠా ఆగడాలను అరికట్టాలి. డ్రగ్స్ ముఠాపై పోలీసులు ఉక్కుపాదం మోపాలి. పెంచలయ్య హత్యను ఖండించండి. ప్రజా కళాకారుడు పెంచలయ్య హత్యను ఖండించండి. డ్రగ్స్ ముఠా ఆగడాలను అరికట్టాలి. పెంచలయ్య దోషులను కఠినంగా శిక్షించాలి. ప్రజా కళాకారుడు పెంచలయ్య హత్యను ఖండించండి. డ్రగ్స్ ముఠా ఆగడాలను అరికట్టాలి. డ్రగ్స్ ముఠా ఆగడాలను అరికట్టాలి. హత్య రాజకీయాలను అరికట్టాలి. పెంచలయ్య హంతకులను కఠినంగా శిక్షించాలి. ప్రజా కళాకారుడు పెంచలయ్యను హత్య చేసిన దోషులను కఠినంగా శిక్షించాలి. డ్రగ్స్ వద్దన్నందుకు హత్య చేయడం అన్యాయం. డ్రగ్స్ వద్దన్నందుకు హత్య చేయడం అన్యాయం. నెల్లూరులో ప్రజా కళాకారుడు పెంచలయ్య హత్యను ఖండించండి. నెల్లూరులో ప్రజా కళాకారుడు పెంచలయ్య హత్యను ఖండించండి. డ్రగ్స్ ముఠా ఆగడాలను అరికట్టాలి. డ్రగ్స్ ముఠా ఆగడాలను అరికట్టాలి. ఆంధ్రప్రదేశ్ డ్రగ్స్ రహిత రాష్ట్రంగా నిర్మించాలి. దోషులను కఠినంగా శిక్షించాలి. పెంచలయ్య పెంచలయ్యను హత్య చేసిన దోషులను కఠినంగా శిక్షించాలి. ప్రజా కళాకారుడు పెంచలయ్యను హత్య చేసిన దోషులను కఠినంగా శిక్షించాలి. నష్టం విద్యార్థులు యువత పాడైపోతున్నారని చెప్పి గంజాయికి వ్యతిరేకంగా ప్రజానాట్య మండలి కళాకారుడు పెంచలయ్య ఒక పాటలు ప్రదర్శించడం ద్వారా ప్రజల్లో చైతన్యం తెస్తున్న నేపథ్యంలో నెల్లూరులో ఉండే గంజాయి ముఠ నిన్నను పట్ట పగలు ఆయన పిల్లల్ని ఇంటి ఇంటి నుండి ట్యూషన్కి ఇంటికి తీసుకెళ్తున్న నేపథ్యంలో దారి కాచి మొత్తం డ్రగ్స్ ముఠ దుండగులు ఆయన్ని దారుణంగా హత్య చేయడం జరిగింది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా వెంటనే అటువంటి దోషుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి డ్రగ్స్ వల్ల యువత నాశనం అయిపోతున్న నేపథ్యంలో డ్రగ్స్ కి ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో అటువంటి వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రజా సాహితీ రంగాలు అలాగే కళాకారులు, కవులు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లో కూడా నిరసన కార్యక్రమాలు చేయాలని ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సాహితీ స్రవంతి జిల్లా అధ్యక్షులు శ్రీనివాస్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
అమలు చేయాలని ప్రయత్నం చేస్తుంటే ఎందుకు పసిగట్టలేకపోయాయి అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా అటువంటి నిఘాని పెంచాలి, గంజాయి ముఠాల ఆగడాలను అరికట్టాలి, పోలీసు యంత్రాంగం పటిష్టంగా వ్యవహరించాలి. విఐపీల భద్రత, ప్రైమ్ మినిస్టర్ భద్రత, ముఖ్యమంత్రి భద్రతను చూడటం కాదు, ప్రజల భద్రతని చూడాలి పోలీసు యంత్రాంగం. ఆ విధంగా పోలీసు యంత్రాంగం ఆలోచనలో మార్పు రావాలి. ఇప్పటికైనా ఆ హంతకులను పట్టుకున్నారా? ఆ హంతకుల మీద ఏమైనా ఆరోపణలు చేశారా? వాళ్ళకున్న రాజకీయ దమ్ము చూసి భయపడుతున్నారా? ఇవాళ గంజాయి ముఠాలకి వెనకాతల రాజకీయ దమ్ము లేకుండా లేదు. ఇప్పటి పాలక పార్టీ కానీ, గతంలో పాలక పార్టీ కానీ వాళ్ళ కొమ్ము కాసి వ్యవహారం నడిపిస్తున్నాయి. ఎవరో సాదా సీదా వ్యవహారం కాదు ఇది. దీని వెనకాతల పెద్ద నెట్వర్క్ ఉంది. ఆ నెట్వర్క్ నడుపుతున్నది పెద్ద పాలక రాజకీయ పార్టీల నాయకులే. కాబట్టి ఇవాళ ప్రజల కోసం పనిచేస్తున్నది ఎవరు, ప్రజా వ్యతిరేకులు ఎవరు తెలిసిపోతుంది. అంచేత పోలీస్ యంత్రాంగం మేల్కొని దోషుల్ని కఠినంగా శిక్షించాలి. ఇది పెంచలయ్య ప్రారంభించిన ఈ ఉద్యమం ఈ హత్యతో గంజాయి వ్యతిరేక ఉద్యమంగా మారాలి. రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి డ్రగ్స్ వ్యతిరేక ఉద్యమంగా మారి యువతని, విద్యార్థుల్ని ఆ మత్తు నుంచి బయటపడేసి చైతన్యవంతులైన పౌరులుగా మార్చడం, ప్రజా పోరాటంలోకి, ప్రజా సమస్యల పరిష్కారం వైపు వాళ్ళందరినీ తీసుకుని వచ్చే ఒక బృహత్తర ఉద్యమంగా ఇది మారుతుంది. అదే పెంచలయ్యకి మనం ఇచ్చే సరైన నివాళి అని భావిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలు. రాష్ట్రాన్ని ఒక కుదుపు కుదిపేసింది. గంజాయి ముఠాలు ఎంత విజృంభించి బరితెగించి హత్యాకాండకు పాల్పడుతున్నారో, అకృత్యాలకు పాల్పడుతున్నారో ఇది ఒక పెద్ద ఉదాహరణ. మేము గంజాయిని అరికట్టేస్తున్నాం, అరికట్టేశాం, ఇంతకు ఇక ముందు ఇంత ముందులాగా రాష్ట్రంలో గంజాయి సరఫరా కాదు అని గొప్పగా కబుర్లు చెప్తున్నటువంటి రాష్ట్ర హోంమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరచ తెరవాల్సిన అవసరం ఏర్పడింది. ఇంత దారుణంగా గంజాయి ముఠా బరితెగించి హత్య చేయడం అనేది ఇది రాష్ట్రంలో గంజాయి వ్యతిరేక ఉద్యమానికే ఒక పెద్ద గొడ్డలి పెట్టు అని నేను భావిస్తున్నాను. నెల్లూరులోనే సారా వ్యతిరేక ఉద్యమం ప్రారంభమైంది దూపగుంట రోసమ్మ నాయకత్వంలో. అలాంటి నెల్లూరులోనే ప్రజల్ని కళారూపాల ద్వారా చైతన్యపరిచే ఒక గొప్ప ఉద్యమాన్ని పెంచలయ్య చేపట్టడం, ఆయన దాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఆయన మీద కక్ష కట్టి మాటు వేసి ఆయన్ని ఎలాగైనా అంతం చేయాలి, అంతం చేయకపోతే ప్రజల్లో చైతన్యం కలిగిస్తున్నాడు, దానివల్ల మా గంజాయి వ్యాపారం కోట్లు కోట్లు సంపాదించే వ్యాపారం దెబ్బతింటోందని గంజాయి ముఠాలు ఈ పథకానికి రచన చేశాయి, ఆ రచనని అమలు చేశాయి. ఇది దుర్మార్గం. ఇంత జరుగుతుంటే రాష్ట్రంలో నిఘా యంత్రాంగం, పోలీసు యంత్రాంగం ఏం చేస్తుందని మేము ప్రశ్నిస్తున్నాం. నిరంతరం ప్రజా ఉద్యమాల మీద కన్ను వేసి ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ ఎవరు ఆందోళన చేస్తున్నారు అని పరిశీలన చేసే పోలీస్ నిఘా యంత్రాంగం డ్రగ్స్ ముఠాల కదలికల్ని ఎందుకు పసిగట్టలేకపోయాయి? అంగన్వాడీలు పోరాటం చేస్తే, ఆశాలు పోరాటం చేస్తే, మున్సిపల్ వర్కర్లు పోరాటం చేస్తే, ఏదైనా కార్మిక సంఘం ఒక ఉద్యమానికి పిలిపిస్తే, విద్యార్థులు పోరాటం చేసినా వాళ్ళ వెంటపడి వేధించే పోలీసు యంత్రాంగం డ్రగ్స్ ముఠా ఒక కుట్ర పన్ని.
హాజరైనటువంటి వివిధ ప్రజా సంఘాల నాయకులకి అందరికీ కూడా అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జిల్లా కమిటీ తరఫున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. అలాగే పెంచలయ్య, ప్రజా కళాకారుడు పెంచలయ్య మృతికి ప్రగాఢ సానుభూతి నివాళి అర్పిస్తూ, ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా మాదక ద్రవ్యాలు అన్నవి చాలా విపరీతంగా పెరుగుతున్నటువంటి నేపథ్యంలో కుటుంబాలు, యువత, విద్యా విద్యార్థులు ఇలా అనేక రకాల వర్గాలందరూ కూడా అవి గంజాయి మత్తు పదార్థాలకి బానిసలయ్యి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకున్నటువంటి నేపథ్యంలో ఏదైతే ఇలాంటి ముఠాలు ఇవన్నీ కూడా విజృంభించడం వల్ల ప్రజలకి, యువతకి అనేక ఇబ్బందులు కలుగుతాయని చెప్పి ఆయన కళారూపాల ద్వారా ప్రజల్లో చైతన్యం తీసుకుని వచ్చినటువంటి ఆ కామ్రేడ్ పెంచలయ్య ఆయన్ని పథకం ప్రకారం ఒక సినిమా పద్ధతిలో, సినిమాలు మనం ఎలాగైతే చేస్తుంటామో ఒక సినిమా పద్ధతిలో ఇవాళ మాటు కాసి కుట్ర పన్ని ఆయన్ని అతి దారుణంగా ఇద్దరు పిల్లల్ని స్కూటీ మీద స్టేజ్ నుండి తీసుకొస్తుంటే మాటు కాసి ఆయన హత్య చేయడం అన్నది చాలా దుర్మార్గం. ఈ దుర్మార్గం అన్నది ఇక్కడితో ఆగిపోతా అంటే మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం కానీ పోలీసు యంత్రాంగం కానీ పూర్తిగా వైఫల్యం చెందింది అనేది స్పష్టంగా కనిపిస్తుంది. మన జిల్లాలో కూడా రోజు పత్రికల్లో చూస్తున్నప్పుడు కేజీలు కేజీలు గంజాయిని పట్టుకుంటున్నారు. మరి గంజాయి మీద ఉక్కుపాదం మోపుతున్నామని చెప్తున్నటువంటి పాలక వర్గాలు ఏ విధంగా ఉక్కు ఉక్కుపాదం మోపుతున్నాయి? అలా ఉక్కుపాదం మోపుతుంటే ఇలా కిలోలు కిలోలు గంజాయి ఎలా పట్టుబడుతుంది? ఇవన్నీ కూడా ప్రతి ఒక్క పౌరుడు కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఇవాళ ఉంది. కాబట్టి ఇలాంటి హత్య రాజకీయాల నేపథ్యంలో ఈ ఉద్యమాన్ని అణచివేయలేరు. ఈ ఉద్యమం ఏదైతే పెంచలయ్య మృతి ఉందో అది ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమంగా ఇవాళ ముందుకు వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ ఐద్వాగా ఈ హత్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. ధన్యవాదాలు.